Hi friends, welcome to my channel. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. తెలంగాణలో మొట్టమొదట నిర్మించిన సూర్య దేవాలయం సూర్యాపేట జిల్లా తిమ్మాపురం అనే గ్రామంలో ఉంది. సూర్యాపేట నుంచి 16 కిలోమీటర్ దూరంలో ఉంది ఈ ఆలయం. మన భారతదేశంలో మొత్తం 8 సూర్య దేవాలయాలు ఉన్నాయండి. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే 12 నెలలకు దీటుగా 12 ఆదిత్యమూర్తులను ప్రతిష్ఠించారు. ప్రతి ఆదివారం నాడు ఈ ఆలయంలో సౌర హోమం జరుపుతారండి. ఇక్కడ స్వామిని శ్రీ అఖండ స్వరూప సూర్యనారాయణుడిగా కొలుస్తారండి. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని పుట్టినరోజు మనం రథసప్తమిగా జరుపుకుంటాం. ఎంతో విశిష్టమైన ఈ రోజున ఈ ఆలయాన్ని దర్శించుకుందాం రండి. ఇక్కడ సూర్యభగవానుడు పద్మిని ఉషాదేవి మరియు ఛాయాదేవి అమ్మవార్లతో మనకు దర్శనమిస్తారండి. ఈ ఆలయం లోపల నిర్మించిన ద్వాదశ సూర్యమూర్తులను దర్శించుకుందాం రండి. ఈ ఆలయంలో రథసప్తమి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ చుట్టుప్రక్కన ఉన్న గ్రామాల ప్రజలందరూ వచ్చి ఈ పూజలో పాల్గొంటారండి. ప్రతి ఆదివారము ఈ దేవాలయంలో జాతరలా జరుగుతుంది. ఎంతో విశేషమైన రోజున ఈ ఆలయాన్ని దర్శించుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.